చంద్రబాబు సీఎం అయితే రాయలసీమను నాశనం చేస్తారు అని నాకు తెలిసిన కొంతమంది పెద్దలు చెబితే ఏమో అనుకున్నాను. ఎందుకయ్యా, ఆయన కూడా రాయలసీమ వాసే కదా, ఆయన కూడా చిత్తూరు వాసే కదా, ఎందుకు రాయలసీమను నాశనం చేస్తారని చెప్పి ఆ రోజు అడిగాను. కానీ చూస్తూ ఉంటే నీకే తెలుస్తుంది అని అన్నారు. అందులో భాగంగానే లా యూనివర్సిటీ కర్నూలులో ఎంతో ప్రతి ప్రతిష్టాత్మకంగా కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి జగన్మోహన్ రెడ్డి గారు లా యూనివర్సిటీ కడితే అది అమరావతికి తరలిస్తూ ఉన్నారు. కొప్పర్తిలో ఎంఎస్ఎంఈ టెక్నాలజీ సెంటర్ అమరావతికి తరలిస్తూ ఉన్నారు. మరి రాయలసీమ నుంచి ముఖ్యమంత్రిగా నాలుగోసారి ఎన్నికైన చంద్రబాబు నాయుడు రాయలసీమ జిల్లాల్లోని ఈ నాలుగు జిల్లాల్లో ప్రత్యేకించి మీరు సీఎంగా అయినప్పటి నుంచి, ఫ్రమ్ the beginning నుంచి మీరు చేపట్టిన ఒక్క ప్రాజెక్టు, ఒక్క పరిశ్రమను ఏదైనా చెప్పగలరా చంద్రబాబు నాయుడు గారు? ఉన్న పరిశ్రమలు కూడా తీసుకుని వెళ్ళి నువ్వు అమరావతిలో తగిలబెడితే, అమరావతిలో పెడితే, క్షమించాలి, అమరావతిలో పెడితే హైదరాబాద్ మాదిరి కాదా? వాళ్ళందరూ ముడ్డి మీద తంతే తెలంగాణ నుంచి మనం ఆంధ్రప్రదేశ్కి వచ్చాం. ఇప్పుడు అక్కడి నుంచి తంతే రాయలసీమ వాసులు ఎక్కడికి పోవాలి? మేమేం చేసి బతకాలి? మీరు పెట్టకపోగా సహజసిద్ధంగా ఏర్పడినటువంటి ఇక్కడి వనరులను, ఇక్కడి సహజ సంపదను, ఇక్కడి పరిశ్రమలను నువ్వు తీసుకెళ్ళి ఒక సామాజిక వర్గం కాళ్ళ దగ్గర అమరావతిలో పెడితే మా బతుకులు ఏంటి చంద్రబాబు నాయుడు గారు? కనీసం ప్రాంతీయ అభిమానం కూడా మీద మీకు లేదా? రాయలసీమ మీద ప్రాంతీయ అభిమానం, ప్రాంతీయ భాషతత్వం కూడా మీకు లేదా? మీరు రాయలసీమ వాసే కదా, రాయలసీమ నుంచే కదా, రాయలసీమ ముఖ్యమంత్రులు అంటారు మిమ్మల్ని. ఇప్పటి నుంచి మేము రాయలసీమ ముఖ్యమంత్రులు కాదు, ఒక సామాజిక వర్గానికి సంబంధించిన ముఖ్యమంత్రి అని చెప్పి అనాలా? చాలా దారుణం కదా చంద్రబాబు నాయుడు గారు ఇది.